ఒకరోజు మా మరిది ఫోన్లో మాట్లాడుతూ అన్నయ్యతో మాట్లాడతావా వదినా అని అడిగాడు. అదేంటి మీ అన్నయ్య చెన్నైలో ఉన్నాడు కదా అని అడుగుతుంటే ఫాస్ట్ ఫాస్ట్గా మా అత్తయ్య వచ్చి నా ఫోన్ లాక్కొని మా మరిదిని ఫోన్లోనే తిడుతుంది. ఇంకా అక్కడే నాకు డౌట్ స్టార్ట్ అయిపోయింది, ఈమేంటి ఇలా చేస్తుంది, వీళ్ళు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు అని అర్థమయ్యి అత్తయ్యని గట్టిగా అడిగితే ఆమె కంగారు పడి సరేనమ్మా నిజం చెప్తాను అని అంటుంది. సో దీంతో క్లారిటీ వచ్చేసింది, ఆయన చెన్నైలో లేరు, ఇక్కడే ఉన్నారు అని. ఇంకా మీ అబ్బాయి ఎక్కడున్నాడో ఫస్ట్ నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి అని గట్టిగా అడిగేసరికి వాళ్ళు సరే అని మా హస్బెండ్ ఉన్న ప్లేస్కి తీసుకువెళ్లారు. దారి మధ్యలో నువ్వు ఆ ప్లేస్ చూసి భయపడకు అని ఇలా మాట్లాడుతున్నారు. అలా నన్ను సెంట్రల్ తీసుకువెళ్లారు. అసలు ఆ ప్లేస్ ని చూడడం అదే ఫస్ట్ టైం. అప్పటి వరకు మూవీస్ లోనే చూశాను. అలాంటిది ఇప్పుడు నా హస్బెండ్ అందులోనే ఉన్నాడని తెలిసి చాలా ఏడ్చాను. ఇంకా లోపలికి వెళ్ళి తనని చూసేసరికి ఏడుపు కంట్రోల్ అవ్వలేదు. తనేమో నాకు ధైర్యం చెప్తున్నాడు. ఎంతసేపటికి అందరూ మనీ ప్రాబ్లమే అంటున్నారు, నేనేమో మనీ ప్రాబ్లమే కదా తొందరలోనే క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నా నా బంగారం ఇచ్చి. అదే టైంలో మళ్ళీ సెకండ్ టైం వచ్చింది. అన్నీ బంద్ అయిపోయాయి. తనని కలవడానికి కూడా లేదు. అంతా ఫోన్లోనే మాట్లాడుకునే వాళ్ళమి. మా హస్బెండ్ని బయటకు తీసుకురావడానికి స్కోప్ కూడా దొరకలేదు.